Hi guys, good morning, welcome back to our channel. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకెక్కడైతే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను కదండి క్రిస్మస్ ఫెస్టివల్కి అనమాట. ఇంకెక్కడైతే పిండి వంటలు అయితే స్టార్ట్ చేస్తున్నామండి. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి అయితే నాకు అసలు వీడియోస్ తీస్తున్నానా కానీ దాన్ని ఇంకా ఎడిట్ చేయడం కానీ ఇంకా అసలు ఏటి కుదరట్లేదు అనమాట. ఇంకొకటి ఏంటంటే ఇంకా మైక్ కూడా ఇంకా లేదు ఫుల్గా, ఇంకా టీవీ శబ్దాలు ఇవన్నీ అసలు చేయడం కూడా కుదరట్లేదు. ఎడిటింగ్ చేసి పక్కన పెట్టినా కూడా అసలు వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా కూడా అంత ఇబ్బంది అయిపోతుంది. ఇంకెట్లా అయినా చేసి ఇంకా అప్లోడ్ చేద్దామని చెప్పేసి అయితే ఇంక ఇప్పుడైతే నిర్ణయం చేసుకున్నాను. ఇంకెక్కడైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసిన తర్వాత అయితే ఇంకా వచ్చిన ఒక 10 డేస్ అనుకుంటా పిండి వంటలు అయితే స్టార్ట్ చేసేస్తామండి. ఫస్ట్ అయితే నేను వచ్చేసరికి చాలా వరకు అమ్మ వాళ్ళు అయితే పని అయితే చేసేసుకున్నారు. ఇంకా పిండి వంటల వరకు అయితే ఇంకా నాకు అంటే నేను చేయడం వాళ్ళకి ఇష్టం కాబట్టి ఇంకెక్కడైతే నేనైతే ఫస్ట్ అయితే జంతికలు అయితే చేస్తున్నాను అనమాట. సో కొందరైతే మన సైడ్ అయితే మురుకులు అని అంటారు కదండి. ఇంకెక్కడైతే మురుకుల కోసం అయితే పిండి అనేది ముందు నుంచే ఇంకా అమ్మ వాళ్ళు అయితే మిల్లికి అయితే తీసుకుని అయితే వచ్చేసారు కాబట్టి ఇంకా అందులోనైతే నేను కొద్దిగా వేడి నీళ్ళు అయితే కాచానమాట. వేడి నీళ్ళల్లోనే కాస్త సాల్ట్ అయితే వేసుకున్నానండి. ఇంకా అట్లాగే ఇంకా మనం కలిపి పెట్టుకునేటప్పుడే అందులో వేయించుకున్న కాస్త డ్రైగా వేయించుకున్న నువ్వులు అట్లాగే కొద్దిగా వాము కూడా వేసుకొని మంచిగా వేడి నీళ్ళు అనమాట కొద్ది కొద్దిగా వేసుకుంటే అయితే కలుపుకోవాలన్నమాట. అసలు కలుపుకున్న తర్వాత దాని మీద ఒక తడి క్లాత్ అయితే పెట్టుకొని ఉంచుకుంటే మనం వండినంతసేపు అయితే దాన్ని పిండి అంతా ఎండిపోకుండా ఉంటుంది కాబట్టి సో అట్లాగనమాట. ఇంకెక్కడైతే మార్నింగ్ 8 అట్లా అవుతుందన్నమాట స్టార్ట్ చేసేసాను. ఎందుకంటే ఒక పక్క చలిగా ఉంటుంది, ఇంకొకటి ఏంటంటే మనకి ఈ చలిలో ఒకవైపు వంట పని అయిపోతూ ఉంటుంది, ఇంకొక వైపు చలి కూడా కాచినట్టు అయిపోతుంది కదా. ఇంకా ఈ పండగ వచ్చిందంటే ఎవరి పనులు వాళ్ళకి సరిపోతూ ఉంటాయి. నేనైతే ఇక్కడ ఫస్ట్ అయితే పిండి వంటలు అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా బయట అయితే పిల్లలు అమ్మ అందరు ఉన్నారు కాబట్టి ఫస్ట్ నేనైతే ఇక్కడ జంతికలు అయితే వంట అయితే స్టార్ట్ చేసేసానండి మార్నింగ్ అనమాట. ఎందుకంటే పిండి వంటలు అసలే ఈ చలికాలంలో టైం అనేది చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుంది. మనం ఎంత వేగంగా స్టార్ట్ చేసినా కూడా ఇవన్నీ అయ్యేసరికి అయితే చాలా టైం అయిపోతుంది అనమాట. ఎలా చూసినా అసలు పండగ వచ్చిందంటే బేసిక్గా అసలు పిండి వంటలు చేయకపోతే అసలు పండగలాగే ఉండదు. అందులోకి వచ్చేసి ఇంకా సంవత్సరానికి ఒకసారే కదా మనమైతే ఉండేది. ఇంకంటే అప్పుడప్పుడు వండుకుంటాము, అది వేరే లెక్క. బట్ ఫెస్టివల్ టైంలోనే కాస్త ఎక్కువగా ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటాం కాబట్టి ఎక్కువ టైం అయితే తీసుకుంటుంది. ఇంకెక్కడైతే వండినట్టుగానే నేను ఇంకా పక్కనైతే పేచేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మనకి కాస్త ఫ్రీగా ఉండాలి. అది కాకుండా కట్టెల పొయ్యి మీద కదా చాలా జాగ్రత్తగా నాకు చాలా రోజుల తర్వాత అనమాట ఇట్లా కట్టెల పొయ్యి మీద ఇట్లాగ పిండి వంటలు అనేది చేయటము. నాకు లాస్ట్ ఇయర్ నుంచి ఇంకా నేనే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పటి నుంచి ఇంకా నేనే అనమాట కలపటం ఇట్లాగ చేయటము నాకు కూడా కాస్త అలవాటు అయింది. నేను అట్లాగా అలానే అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా నాకు చేయడానికి కూడా ఎవరు ఉండరు, మీకు తెలిసిందే. ఇంకా చేసుకున్నా కూడా ఇంకా బయట నుంచి తెచ్చుకోవడమే కదా. ఇంకెక్కడైతే చూడండి మొత్తం అయితే చేసుకునేసరికి నాకు అరౌండ్ 2:30 అట్లాగ అయిపోయింది అనమాట. మొత్తం జంతికలు అయితే అయిపోయినాయి. ఇంకెక్కడైతే మధ్యాహ్నం 2:30 తర్వాత అయితే ఇంకా గులాబీ పువ్వులకైతే పిండి అయితే కలుపుతున్నానండి. కేజీన్నర బియ్యము పిండి, అట్లాగే 1 కేజీ మైదా పిండి అనమాట. గోధుమ పిండి వేస్తే ఏంటంటే కాస్త సాగినట్టుగా ఉంటుంది. అట్లాగే కేజీన్నర చక్కెర అయితే వేసుకుంటున్నాను. అలాగే లైట్గా ఇలాచి కూడా వేసుకున్నాను. కొందరు నువ్వులు అయితే వేసుకుంటారు, ఇంకొందరు అయితే వేసుకోరు. బట్ నేనైతే నువ్వులు అయితే వేస్తున్నాను. ఇంకా మా అమ్మ పొద్దున్న నుంచి నువ్వు వండుతా ఉన్నావు కదా, స్టార్టింగ్ నేను వేసిస్తాలే, పువ్వులు కదా బాగా కాలాలి, నేను వేసి చూపిస్తాను, సో దాన్ని బట్టి నువ్వు వండు అని చెప్పిందనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా స్టార్టింగ్ అయితే అమ్మ అయితే పెట్టిందనమాట. ఇంకా ఆమె చేసి వెళ్ళిపోయిన తర్వాత నేను ఇంకా ఆ గ్యాప్లో అన్నం అయితే తినేసి మళ్ళీ డ్యూటీ అయితే ఎక్కాను అనమాట. 3 ఎట్లాగా అవుతుంది. ఇంకా నేను కూడా భోజనం చేసి అయితే స్టార్ట్ చేసేసానండి. అసలు పిండి వంటలంటే అసలు మామూలు పని కాదనమాట. చేసినంత దీనిగా అయితే ఉండదు, తినాలనిపించదు. కాకపోతే పిల్లలు ఉన్నారు కాబట్టి ఇంకా చేసుకోవటమేనే. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టము. సో మా వైపు ఏంటంటే చెక్కలు, కజ్జికాయలు అట్లాంటి స్వీట్ రెసిపీస్ అయితే చేస్తారు. బట్ ఇంకా మా సైడ్ అయితే ఎక్కువ అమ్మ వాళ్ళ సైడ్ అయితే జంతికలు, అరిసెలు, పువ్వులు అనమాట ఎక్కువ చేసుకునేది. ఇంకా మిగిలిన ఐటమ్స్ అంటారా నచ్చితే అంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకుంటారు. బట్ బేసిక్గా ఎక్కువగా మా వైపు చేసుకునేవి అయితే ఎక్కువగా గులాబీ పువ్వులు, జంతికలు, అరిసెలు అంటారండి. మన వైపు అయితే కొందరు మురుకులు అట్లాగంటారు కదా, సో అట్లాగనమాట. ఇంక ఇక్కడైతే పువ్వులు అయితే వేస్తున్నాను. టైం అయితే చాలా తొందరగా అయితే అయిపోతుంది. ఇంకో పక్క చీకటి అయితే అయిపోతుంది అనమాట. ఇంకా ఏదైనా 5-6 లోపు అయిపోతుందేమో అనుకున్నాను, కానీ పువ్వులు చాలా లేటు, అసలు ఎక్కువసేపు కాలాలి. ప్లస్ ఇంకా పువ్వు కూడా బాగా మనకి నూనెలో బాగా మరుగుతుంటేనే మనకు షేప్లు అనేది బాగుంటుంది, లేదంటే విరిగిపోతూ ఉంటాయి అన్నమాట. మినిమం ఒక బ్రౌన్ కలర్లోకి వచ్చినంతసేపు అయితే ఉంచుకుంటే చాలు, చాలా బాగుంటుంది. ఇంకెక్కడైతే అమ్మ అయితే పక్కనైతే ఉందన్నమాట. సో అట్లా వేస్తున్నాను ఏంటి అనేది, పువ్వులు అనేది ఫస్ట్ టైం అనమాట ఇట్లా చేయటము. సో అందుకని చెప్పేసి ఇంకా అమ్మ కూడా పక్కనే ఉందండి. జంతికలు అయితే నేనే వండాను, పువ్వులు అయితే కాస్త అమ్మ అయితే హెల్ప్ చేసేసింది అనమాట. ఫైనల్గా అయితే అంత అయిపోయిన తర్వాత లాస్ట్లో అయితే కాస్త ఒక పెద్ద అట్టులాగైతే వేసేస్తాను అనమాట. అప్పటికి టైం వచ్చేసి 6:30 అట్లాగా అవుతుంది. వెనక కదా చాలా చీకటి అనిపించి ఇంకా నేనే చేసే ఓపిక లేదు. మొదటి మార్నింగ్ 8 నుంచి అయితే స్టార్ట్ చేశాను, ఇంకా నైట్ 8 అయిపోతుందనమాట. ఇంకా నా వల్ల కాదని చెప్పేసి ఇంకా పక్కనైతే పెట్టేశామన్నమాట. ఇంకా ఇక్కడైతే తర్వాత రోజండి ఆ వండినవన్నీ అయితే మార్నింగ్ లేచేసి అయితే ఇంక అన్నీ అయితే సర్దేసుకుంటున్నాను అనమాట. సో ఇవ్వాల్సిన వాళ్ళకైతే ఇస్తాం కదా, ఇరుగు పొరుగు వాళ్ళకి అట్లాగా. ఇంకెక్కడైతే మిగిలినవన్నీ పే చేసుకుంటున్నాను. ఫైనల్గా మేమైతే ఈ క్రిస్మస్ పండగ చేసిన పిండి వంటలు అనమాట. సో పువ్వులు అట్లాగే జంతికలు అనమాట. ఈ రెండు ఐటమ్స్ చేసుకోవడానికే మాకు చాలా టైం అయితే అయిపోయింది. ఫైనల్గా అయితే మేము చేసిన పిండి వంటలండి క్రిస్మస్కి. 2 డేస్ అయితే నాకు అంటే 1 డే ఇట్లాగా అయిపోయిందనమాట. వంటలు చేసుకోవడము, తర్వాత రోజు ఇట్లాగా సర్దుకోవడము, ఫుల్ టైర్డ్ అయిపోయామన్నమాట. ఇంకా వెంటనే షాపింగ్ కూడా ఉంటుంది కాబట్టి ఇంకా షాపింగ్ కూడా చేయాలన్నమాట. ఫైనల్గా వీడియో అయితే ఇదండి. I hope మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల కాస్త సపోర్టివ్గా అయితే ఉంటుందండి, ఇంకేం లేదు. ఈ 2 డేస్ వ్లాగ్ ఇదనమాట. Thanks for watching అండి. Bye bye.